అమ్మా, జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీ సోదరులకు రావాల్సిన అనేక సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశాడు. స్థానిక సంస్థ ఎన్నికల్లో మనకు రావాల్సిన 10% రిజర్వేషన్ కూడా తగ్గించి 16,500 బీసీ సోదరులకి పదవులు దూరం చేశాడు. అంతేకాదు, బీసీ సోదరులంటే కేసులు పెడుతున్నారు. ఇప్పటికి 27,000 మంది బీసీ సోదరులపైన దొంగ కేసులు పెట్టి జైలుకు పంపించాడు ఈ ప్రభుత్వం. అంతెందుకు, అమర్నాథ్ గౌడ్ అన్న కుర్రోడు తల్లి, వాళ్ళ అక్కని వైకాపా నాయకుల బిడ్డలు ఏడిపిస్తున్నారని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ఊరు పెద్దలకి వెళ్ళి కంప్లైంట్ చేశారు. అతను కంప్లైంట్ చేశారని వైకాపా నాయకుడు కొడుకులు వెళ్ళి అమర్నాథ్ గౌడ్ని చితకబాదారు. అతను చదువుతున్న పుస్తకాల నుంచి కాగితాలు చింపి నోట్లో కుక్కేసి కాలు చేతులు కట్టి బతకుండగా అతన్ని తగలబెట్టి చంపేశారు తల్లి, తగలబెట్టి చంపేశారు. ఆ వైకాపా నాయకుడు బిడ్డ జైలుకెళ్ళి బయటకు వస్తే ఊరేగింపుతో ఊరేగింపుతో ఊరిలోకి తీసుకెళ్లే పరిస్థితి తల్లి. ఇది ఈ ప్రభుత్వానికి బీసీలంటే గౌరవం. చూడండి ఎంత అన్యాయం. ఒక కుర్రోడు మంచి భవిష్యత్తున్న అమర్నాథ్ గౌడ్ని ఎట్లా చంపేశారో మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకా దళితులను కూడా వదిలిపెట్టలా. మాస్క్ అడిగినందుకు నర్సీపట్నంలో ఉన్న ఒక అద్భుతమైన డాక్టర్ సుధాకర్ గారిని పిచ్చోడం చేసి చంపేసింది ప్రభుత్వం. ఇంకో పక్కన ఇసుక దండా జరుగుతుందని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసిన వరప్రసాద్కి అదే పోలీస్ స్టేషన్లో గుండు కొట్టించారు వైకాపా నాయకులు. తూర్పుగోదావరి జిల్లాలో మనం చూసాం, వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యని అతి కిరాతకం కొట్టి చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేశాడు. ఆ అనంతబాబు బయటికి వస్తే ఇప్పుడు వెళ్ళి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ పక్కన కూర్చుంటాడు. జగన్ సమీక్ష చేస్తే జగన్ పక్కన కూర్చుంటాడు. ఇదేనా దళితులకి నువ్వు ఇచ్చే గౌరవాన్ని ఈ సభాముఖంగా నేను జగన్ని ప్రశ్నిస్తున్నా. ఇంకా తల్లి, మీ లోకేష్ని చూసినా జగన్ గజగజా వణుకుతాడు తల్లి. ఆనాడు నేను పాదయాత్ర ప్రారంభిస్తే నన్ను అడ్డుకునేదానికి జియో 1 తీసుకొచ్చాడు తల్లి. నేను మీతో మాట్లాడాలని వస్తే నా మైక్ లాక్కుంటారు. నుంచుని ప్రజలకి చేయి ఊపాలని నేను అనుకుంటే స్టూల్ లాక్కుంటారు. ఇంకా నేను బండి ఎక్కి చేయి ఊపితే ఆ బండి కూడా లాక్కుని తీసుకెళ్లారు తల్లి. అడుగడుగునా నన్ను ఇబ్బంది పెట్టారు. కానీ ఆనాడే జగన్ చెప్పా, ఈ లోకేష్ తగ్గేదే లేదు.
ఇప్పుడు ఎర్ర బుక్ పైన కూడా కేసు పెట్టారు తల్లి. ఎర్ర బుక్ లో ఏముందో మీకు చెప్తా గానీ ఎర్ర బుక్ పైన కూడా కేసు పెట్టారు తల్లి. ఊరూరు లోకేష్ బుక్ చూపిస్తున్నాడు, మేము లోకేష్ ని అరెస్ట్ చేయాలి, నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయమని జడ్జి గారి దగ్గరికి వెళ్ళారు తల్లి. చూడండి, ఈ ఎర్ర బుక్ చూస్తే కూడా వణికిపోతున్నాడు. అందుకే తాడేపల్లి పిల్లి అంటాను జగన్ని. My dear Jagan, నాది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం, నీది రాజారెడ్డి రాజ్యాంగం. నేను ప్రజల్లో ఉంటే నువ్వు పరదాల్లో ఉంటావు. నేను స్టాన్ఫర్డ్ ఎంబీఏ అవుతే నువ్వు 10th class paper leak లో పోలీసులు కొట్టిన వ్యక్తివి. నేను 25,000 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేస్తే కనీసం రోడ్డు పైన పడిన గుంతలు మీరు పూడ్చలేకపోతున్నారు. నేను టీసీఎల్, హెచ్సిఎల్, ఫాక్స్కాన్, జోహో లాంటి కంపెనీలు తీసుకొస్తే మీరు boom boom, president medal, Andhra gold తీసుకొచ్చిన కంపెనీలు. అమ్మా, జగన్ ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ తల్లి. ఏంటది? కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ తల్లి. ఆయనకి 2 బటన్లు ఉంటాయి తల్లి. మీ కంపెనీది ఒకే ఒక బటన్, బులుగు బటన్ తల్లి. కానీ బల్ల కింద ఎర్ర బటన్ ఉంటుంది తల్లి. ఆ బులుగు బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్లో 10 రూపాయలు పడుతుంది. నేను ఒప్పుకుంటున్నా, 10 రూపాయలు పడుతుంది. కానీ ఎర్ర బటన్ నొక్కుతాడు తల్లి, 100 రూపాయలు ఉష్యని పోతుంది తల్లి. పైన బటన్ నొక్కినా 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 అంటాడు, మళ్ళీ కింద ఉన్న బటన్ గురించి చెప్పడు తల్లి. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచి బాధుడే బాధుడు. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచి బాధుడే బాధుడు. గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధర పెంచి, గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు పెంచి, ఇంటి పన్ను పెంచి, boom boom president medal, Andhra gold ధరలు పెంచి తల్లి రేపో మాపో వాలంటీర్ వాసి ఇంటికి వస్తాడు తల్లి. ఒక గొట్టం తీసుకొచ్చి ఉఫ్ అని ఊదమంటాడు తల్లి. ఊదద్దమ్మా, ఊదితే అమ్మా ఇంత గాలి పీల్స్తావా అని గాలి పైన కూడా పన్నేసి బాధుడే బాధుడు చేస్తాడు ఈ జగన్. ఈ మధ్యన తల్లి వాలంటీర్ వాసి ఇంటికి వచ్చి ఒక మాట చెప్తున్నాడు, తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలోకి వస్తే సంక్షేమ కార్యక్రమాలన్నీ కట్ చేస్తారని అబద్ధ ప్రచారం చేస్తున్నారు. అవునా కదా తల్లి? అరే వాలంటీర్ వాసులు చెప్తున్నా, అన్నగారు ముఖ్యమంత్రి అయినప్పుడు మీరు ఇంకా పుట్ల. అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు ఆంధ్ర రాష్ట్రానికే సంక్షేమం పరిచయం చేశారు. ఏమా ఆనాడు 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చారు, 50 రూపాయలకి హార్స్ పవర్ మోటార్ అందజేశారు, మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు కల్పించారు. దాని తర్వాత బాబు గారు ముఖ్యమంత్రి అవుతే డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేశారు, ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చారు, మొన్న పసుపు కుంకుమ ఇచ్చారు, అన్నదాత సుఖీభవ ఇచ్చారు, అన్న క్యాంటీన్ పెట్టారు, చంద్రన్న బీమా ఇచ్చారు. ఇట్లా చెప్పుకుంటా పోతే 100 సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం తల్లి.
తల్లి, కటింగ్ మాస్టర్ అని చెప్పా కదా, అన్న క్యాంటీన్ కట్, ఊర్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక కట్, పండగ కానుక కట్, విదేశీ విద్య కట్, పిల్లలకి రావాల్సిన school fee reimbursement cut, Chandranna బీమా కట్, ఇట్లా 100 సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్. అందుకే తల్లి, దుష్ప్రచారాన్ని నమ్మద్దు తల్లి. అబద్ధం ప్రపంచం చుట్టుకుని వచ్చే లోపల నిజం గడప దాటదంటారు. వాళ్ళు చెప్పేది పచ్చి అబద్ధం. వాళ్ళకి అబద్ధాలు చెప్తాం తప్ప వాస్తవాలు చెప్పలేరు. జగన్కి ఒక జబ్బుందమ్మా, వాస్తవాలు నిజం చెప్తే తల 1000 ముక్కలుగా పగులుతాయి. అందుకే ఏనాడు ఆయన నిజం చెప్పడు. ప్రజలు పడుతున్న కష్టాలు మేము చూసాం. అందుకే పవన్ అన్న, చంద్రబాబు గారు కలిసి బాబు సూపర్ 6 హామీలు మీకు ఇచ్చారు. మొదటి హామీ, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన మొదటి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాము. ప్రతి సంవత్సరం డిఎస్సి ఏర్పాటు చేస్తాం. పద్ధతి ప్రకారం 5 సంవత్సరాల్లో.